కళాప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి ఆంధ్ర నాటక రంగ చరిత్ర పదిహేడవ భాగం ఐదు నాలుగు ఇరవై నాలుగు. ఒక్కొక్క విద్య, జంగమ విద్య, పగటి వేషాలు ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు కొత్తది ఔరౌరా అనిపించే గారడి గరిడి విద్యలు. ఇంకా వేపాకులు దూసి తేళ్ల దూసి వేపాకులు దూసి తేళ్లను మండ్రగబ్బలు ప్రవేశపెట్టారు. పొడి ఇసుకను నీళ్లలో వేసి మళ్ళా పొడి ఇసుకే తయారు చేసి తడి బట్టను ఆరబెట్టి అందులో జొన్న గింజలు చల్లితే పేలాల్లాగా వేగాయి. కొబ్బరికాయ నేల మీద పెడితే కొంత దూరం దానంతటదే నడిచి వెళ్ళే. ఒక రూపాయను వంద రూపాయలుగా ప్రత్యక్షం చేసి చూపించే. ఈ విధంగా కనికట్టు హస్తలాఘవం ద్వారా ఆయన దేవర వేషం పూర్తయ్యే. ఈ వేషం గ్రామంలో సంచారం చేసేది కాదు. గ్రామం మధ్యన పెద్ద బజారులో రచ్చబండ వద్ద జరిగేది. ఈ విధంగా వీరయ్య గారి బృంద ప్రదర్శనలు భారీ లెవెల్లో జరిగాయి. వారి ప్రదర్శనల్లో ఇంకా చెప్పుకోదగింది భోగం మేళ. ఈ పగటి వేషాల కళను గోదావరి మండలంలోకి పాలంకి నారప్ప, రావూరు సూరయ్య, వేముల బాపయ్య, భాగవతుల కోనయ్య, కాలనాథ భట్ట వెంకయ్య, అనకాపల్లి గంగాధరం, కృష్ణపాడు జంగాలు, నెల్లూరు మూలపేట జంగాలు, కాకినాడ రెడ్లు, నరసరావుపేట ఎర్రగొల్లలు మొదలైన వాళ్ళు ఆరారు. ఈనాటికి పగటి వేషాల సాహిత్యంలో గొల్లపూడిలో దగ్గర ఉన్న మొవ్వ గ్రామంలో ఇటీవల ఆంధ్రదేశంలో ప్రజానాట్య మండలికి సంబంధించిన అనేక పగటి వేషాలు ధరించి దాని ద్వారా రాజకీయ ప్రబోధాన్ని కలిగి సంఘ విద్రోహిని చీల్చి చెండాడే సాహిత్యం ద్వారా ప్రజా ప్రబోధాన్ని కలిగించారు. ఇలా పగటి వేషాలు ధరించిన వారిలో కోగంటి కోసూరు పున్నయ్య, మాచినేని, మిక్కిలినేని, డాక్టర్ రాజారావు, నాజర్, రామ్కోటి మొదలైన వాళ్ళు. ఇవాళ దేవదాసి.
ఆంధ్రదేశంలో దేవదాసీలు భాగవతులు నృత్యకళను పోషించి అభివృద్ధి చెందించినటువంటి అభివృద్ధి చేసి తీసుకొచ్చారు. దేవదాసీల నృత్యకళ, భాగవతుల నృత్యకళ అని అది వేరువేరుగా అభివృద్ధి చెందారు. నాట్యకళ పెంపు పోషణలో దేవదాసీల వంతు, భాగవతుల పాత్ర. భాగవతులు యక్షగానాలు, వీధి భాగవతాలు, భామాకలాపాల ద్వారా నృత్యకళను ప్రచారం చేశారు. దేవదాసీలు దేవాదాయ దేవాలయాల నృత్య మండపాలలో దేవుడి సన్నిధానంలో శైవ వైష్ణవ సంప్రదాయాలను అనుసరించి ఆరాధన ఉత్సవాలు, నృత్యాలు, అష్టదిక్పాలక నృత్యాలు, కేలికా ప్రదర్శనలు, కలాపాలు మొదలైన నృత్యాలు ప్రదర్శించేవారు. రెండు పోకడలు, రెండు పోబడులు. పై వివరాలన్నీ ఆంధ్రదేశంలో శాస్త్రీయమైన కళ రెండు విధాలుగా అభివృద్ధి చెందింది. ఒకటి నట్టువ మేళ సంప్రదాయం, రెండవది నాట్యమేళ, భాగవత మేళ సంప్రదాయం. ఈ రెండు శాస్త్రీయమైన పద్ధతికి సంబంధించినవైన ప్రయోగ ప్రదర్శన విధానాల్లో భేదము. ఆలయాల్లో దేవతా సన్నిధిని దేవదాసీలు చేసే నృత్యం ఆలయ ఆవరణలో కళ్యాణ మంటపం వద్ద స్వామి కొలువులో వినోద ప్రదర్శనగా ప్రదర్శింపబడికే కేళిక రాజదర్బారులో ఇతర సభల్లో కళావంతుల ప్రదర్శించే కలాపాలు మొదలైనవి నట్టువ మేళానికి సంబంధించి. ఈ నట్టువ మేళాలు పురుషుల హంగుతో స్త్రీలు మాత్రమే నాట్యం చేస్తారు. పురాణాలకు సంబంధించిన ఇతివృత్తాలను నృత్య నాటకాలుగా ప్రదర్శించే సంప్రదాయం నాట్య మేళ లేక భాగవత మేళ సంప్రదాయం. ఈ సంప్రదాయాల్లో స్త్రీలు పాడుకోరు, స్త్రీ పాత్రల్ని కూడా పురుషులే ధరిస్తారు. ఎందుకు వచ్చినట్టు పేరు? భగవంతునికి సంబంధించిన సంబంధించిన గాథలను ప్రచారం చేయటం వల్ల వీరిని భాగవతులను. ఆలయాల్లో దీపారాధన తరువాత ప్రత్యేక ఉత్సవ సమయాల్లో నృత్యాలు జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయాల్లో దర్శించే ఆరాధన నృత్యాలు దాదాపు నలభై దాకా ఉన్నాయి. అక్షరాల అతికిన పేరు స్వామి సన్నిధిలో బలిపీఠంపై నృత్యం చేయటానికి అధికార ముద్రని పొందిన వారి ఈ అర్హత కలిగి ఉన్నారు. అటువంటి వారే నిజమైన దేవదాసు. తమ జీవిత సర్వస్వాన్ని దేవుడికి సేవకే అంకితం చేసి ఐక్యానికి తహతహలాడే వాళ్ళు దేవదాసు. శ్రీకాకుళంలో రెండు వందల మంది దేవదాసీలు ఉండేవారు. ఇక్కడ పెంచి పోషించిన పెద్ద. ఆంధ్రదేశానికి సంబంధించినంతవరకు భాగవత మేళాల ద్వారా నృత్యకళను పోషించిన వారు కొతకమూరి భాగవతులుగా కూచిపూడి, కోటకు, మేలట్టూర్ భాగవతులు. పూర్వం దేవాలయ నర్తకీమణులు ఒకళ్ళు మించిన వాళ్ళు మరొకరుండేవారు. వాడు నృత్యకళను పట్టుదలగా ఆరాధించేవారు, పోటీపడి ఆ విద్య అభ్యసించేవారు. రాజస్థానాల్లో మాత్రం అనేక మంది బృందనాట్యాల్లో పాల్గొనే నాట్యకర్తలు ఉన్న రాజనర్తికగా మాత్రం ఒకరే ఉండే. ఆ విధంగా రాయల ఆస్థానంలో రంజకం కుప్పాయి, రఘునాథరాయల ఆస్థానంలో ముద్దు పళని, చంద్రరేఖ, రూపవతి, శశిరేఖ, లోకనాయకి, ప్రతాపరుద్ర ఆస్థానంలో మాచల్దేవి, కుమారగిరి రెడ్డి ఆస్థానంలో కులకుమాదేవి మొదలైన వారు రాజనర్తికి సంప్రదాయానికి చెందిన. నట్టువ మేళ కచేరీ నృత్య కళ నుంచి ఉద్భవించినవే నట్టువ మేళ. కచేరీ నృత్యకళ కేవలం రాజాశ్రయం. నట్టువ మేళాలు అఖిలాంధ్ర ప్రజానీకానికి పరిచయం. ఇది వీధి కళారూపం. వివాహాది ఊరేగింపుల్లో, మేజువాణీలో, గొప్ప గొప్ప తిరునాళ్లలో, దేవుడి కళ్యాణ ఉత్సవాలలో అవి ప్రదర్శన పడేవి జరిగేవి. పండితులనే కాక పామరులని కూడా రంజింపజేయగల కళారూపం. మొరటు హాస్యపు పాటలతో కూడా ప్రేక్షకుల్ని రంజింపచేయటం కద్దు. కచేరీ నృత్య కళకు నట్టువ మేళాలకు అవినాభావ సంబంధం. ఈ రెండు కళలను ఆరాధించేవారు ఎక్కువ మంది దేవదాసు. కచేరీ ఆట దేవాలయాల్లో జరిగేట వీరు మేళ ప్రాప్తితో ప్రారంభించి పుష్పాంజలి, పేరణి, గీతం, శబ్దం, సలాం, జతి, వర్ణం, పదం, జావడి, తెల్లాన లేక దరువుతో ముగిస్తారు. శబ్దం, సలాం, జతుల్లో ఆంగిక ప్రధాన ముద్రలు విశేషంగా ప్రదర్శించే నృత్యాన్ని ప్రదర్శిస్తారు. ఆ తరువాత వర్ణంలో నృత్య నృత్తాలు సమంగా ప్రతిభ పోషించి సాత్విక అభినయ ప్రాముఖ్యంతో జావళీలలో ప్రదర్శించి తెల్లాన నృత్యంతో ప్రదర్శన ముగిస్తారని నటరాజ రామకృష్ణ అన్నారు. కళాకారులకు శిక్ష. నట్టువ మేళాలలో నాట్యశాస్త్ర ప్రావీణ్యం తగ్గిపోతుందనుకున్న కళాకారులంతా కట్టుదిట్టమైన శిక్షణ పొందాల్సి వచ్చింది. భాగవత మేళాల్లో ఉండే కళాకారులందరికీ సంస్కృతం, తెలుగు వచ్చి ఉండాలి. నాట్యశాస్త్రం నందికేశ్వరుని అభినయ తోలు బొమ్మలాటలో ఎక్కడో పోయి వరుస తప్పని వారసత్వం. లక్ష్మీకాంతం చెల్లెలు వైదేహి. ఈమె పెద వెంకటరత్నం అనే కుమార్తెను కని చిన్నతనంలో మరణించింది. లక్ష్మీకాంతం కుమార్తె అయిన కృష్ణకుమారి వైదేహి ఇందువదన అనే ఇద్దరు కుమార్తెలను కని ఏమో కూడా దిగవ దిగవ దిగ దివంగతులు. అందువల్ల లక్ష్మీకాంతం తన కుమార్తె చిన్న వెంకటరత్నానికి, చెల్లెలి కుమార్తె పెద వెంకటరత్నానికి కామయ్య గారి సోదర బృందం ద్వారా విద్యాబుద్ధులు లెప్పించి గొల్ల కలాప ప్రదర్శనానికి సరి అయిన తీరికలు తీర్చిదిద్ది సంగీత సాహిత్యనిధి రావూరి కామయ్య. చిత్తజల్లు పెద వెంకటరత్నం ఎలా ఉండేదో ఇక్కడ చూపిస్తున్నారు. ఎక్కడో జంప్ అయింది మనకి, చూద్దాం. కావూరి రామయ్య వీరి స్వగ్రామం వెలదురు, బ్రాహ్మణ కుటుంబానికి చెందిన మారంపల్లి వారి గొల్ల కలాప ఖండ నిర్మాణానికి మూలపు. వీరి తరువాత వెంకయ్య, సూరయ్య, సత్యం గారు మారంపల్లిలో స్థిరపడిపోయి చిత్తజల్లు కళాకారులతో చాలా కాలం గొల్ల కలాపాల ప్రదర్శన ఇచ్చి కామయ్య గారు హాస్యం చెప్పడంలో నిధి. ఎటువంటి అర్థం కాని విషయాన్నైనా తన హాస్య కళా నిపుణత్వంతో తేట తెల్లం చేసి భామా కలాపం, గొల్ల కలాపం రెంటిలో హాస్యానికి పెట్టింది పేరు. ఇటు విశాఖ నుండి ఇటు గుంటూరు వరకు ప్రసిద్ధి. వీరి సోదరులు వెంకయ్య గారు సంగీతంలో మేధావి, సత్యం గారు ఆంధ్రాంగ్ల భాషల్లో పండితులు. వీరిద్దరూ తమకు కావాల్సిన అనేక కీర్తన స్వరాలు, గమకాలు తామే తయారు చేసుకున్నారు. ఇక సూరయ్య గారు తమ సంచారంలో తటస్థించిన అనుభవాలన్నింటినీ క్రోడీకరించి సమయానుకూలకంగా ప్రేక్షకుల అనదని అనుసరించి సమయా సమయాలు ఆలోచించి గొల్ల కలాప ప్రదర్శనలో చేర్చి ప్రజారంజకం చేశారు. ఏవం రీతిగా గొల్ల కలాపాలను ఎక్కువ కాలం దాదాపు నలభై ఏళ్ళు వెంకటరత్నం సోదరీమణులు ఆంధ్రదేశమంతా ప్రదర్శించి కళాసేవ. కత్రి కారయిత్రి వైదేహి ఇందువద వైదేహి ఇందువదన ఇద్దరు మరణించే వరకు గొల్ల కలాప ప్రదర్శనాన్ని చెదురుమదురుగా చేస్తూ ఉండే. వైదేహి గొల్ల కలాప ప్రదర్శనలో సిద్ధహస్తులు.
ఆమె సోదరి ఇందువదన ప్రయోక్తగా ఉండి అక్కగారి చేత నాట్యమాడించి ఈ విధంగా వీరిద్దరు ఐదు దశాబ్దాలు యాభై ఏళ్ళు నాట్యకళారాధన చేసి వైదేహి పంచకావ్యాలు, అమరం, వేదం, పురాణ పండ వెంకట శాస్త్రి గారి వద్ద ప్రకడ్బందీగా నేర్చింది. అభినయం, సంగీతం, వేదం, స్మృతులు, పురాణాలు, భరతశాస్త్రం, అలంకార శాస్త్రం, రసశాస్త్రం పండితుల వద్ద ప్రత్యేకంగా అభ్యసించి ఇందువలన చదలవాడ కుమారస్వామి గారి వద్ద సంగీతాన్ని, లయజ్ఞానాన్ని నేర్చి వీరి శిక్షణ నాట్య శిక్షణ తెల్లవారుజామున ప్రారంభిస్తే రాత్రి పది గంటల దాకా విరామాలతో అలా అలా నడుస్తూనే ఉండేది. ఈమె చిత్తజల్లు వైదేహి ఇలా ఉండే. ఈ విధంగా శిక్షణ పది సంవత్సరాలు జరిగిన తరువాతే రంగస్థలం మీద కాలికి గజ్జగట్టి బహిరంగంగా ప్రదర్శనలు ఇవ్వగలిగారు. వీరు భామా కలాపం, గొల్ల కలాపాలని కాక భోగం మేళాలుగా వివాహ సమయాలు, దేవాలయ కళ్యాణ ఉత్సవాలు తమ కార్యకలాపాలు ప్రదర్శించారు. ఇందువదన హరికథా కాలక్షేపం కూడా చేశారు. గొల్ల కలాపాల ప్రదర్శన పద్ధతి, గొల్ల కలాప ఇతివృత్తాన్ని గురించి కూచిపూడి భాగవతాలు అన్న శీర్షికలో చర్చించారు. గొల్ల కలాప ఇతివృత్తంలో అనేక కీర్తనలు, మట్లు, గమకాలు లేకుండానే కథావృత్తాంతన్నా అంతా టేపు రికార్డు చేసి బొమ్మలు ఆడించటం మాత్రమే ఇద్దరు ముగ్గురు మనుషులతో ప్రదర్శిస్తున్నారు. కథల్లో లంకాదహనం మొదలైన పౌరాణిక గాథలు ఉండేవి. చాటపర్తి సుందరి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు వాస్తవ్యురాలైన చాటపర్తి సుందరిది ఒక శకం దేవదాసి. ఆమె ఒక మేళానికి నాయకురాలుగా వ్యవహరిస్తూ ఈమె కచేరీ నాట్యంలో, దేవదాసి నృత్యంలో కూడా ఘటికుడు. విద్యలో ఆమెను మించిన వారు లేరనేటటువంటి గర్విత. ఒకసారి నర్సాపురంలో ఒక వైశ్యుల ఇంట ఒక వివాహ సందర్భంలో ఈ సుందరి తన బృందంతో గజ్జె కట్టి మెడ నిండా మెడల్స్ ధరించి టీవీగా రంగస్థలం ప్రవేశించి వివాహానికి చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారు, వేదాంతం లక్ష్మీనారాయణ శాస్త్రి గారు ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ముఖ్యంగా ఆమె విద్యను పరీక్షించటానికి వచ్చారు. సుందరి పుష్పబాణ విలాసంలోని ఈ సంస్కృత శ్లోకాన్ని అభినయంతో ప్రారంభం. కాంతో యాస్యసి దూరదేశమితి మే చింతావరం జాయతే లోకానందకరోపి చంద్రవదనే నైరాయతే చంద్రమా అనే శ్లోకాన్ని పద విభాగం చేసి అభినయించడానికి ప్రారంభించారు. ఆ సందర్భంలో పంచబాణాల అభినయ రూపంలోంచి ప్రదర్శించే పద్ధతి చూపెట్టడానికి శ్లోకం ఇలా ప్రారంభం. అరవిందమశోకంచాచూతంచ నవమల్లిక నీలోత్పలంచ పంచైతే పంచబాణస్య సాయక. అరవిందం అశోకం చోతం నవమల్లిక నీలోత్పలం మొదలైనవి మన్మథ పంచబాణాలు. ఈ అభినయంలో సుందరి పంచబాణాలు ప్రయోగి. అసలు రంగం మీద చతుర్బాణాలే అభినయంలో ప్రదర్శించాలి. పంచమ బాణం ఉపయోగిస్తే నాయిక మృతి పొందుతుంది. ఈ తరువాత అభినయించేందుకు నాయిక ఉండదు. కానీ ఈ సుందరి ఆనాటి అభినయంలో పంచబాణాలు ఉపయోగం. వెంటనే పండితులిద్దరూ సభకు మైల వచ్చిందని కేకలు వేయటం ప్రారంభించారు. సభంతా గందరగోళమై నాయిక బిత్తరపోయి ఆ సభలో పండితులు వచ్చి కూర్చుని ఇద్దరు పండితులు వచ్చి కూర్చున్నారన్న సంగతి అంతవరకు ఆమెకు తెలియదు. విషయం తెలుసుకున్న సుందరి వెంటనే చెర్రున వెళ్ళి పండితుల పాదాల మీద వాడు. అప్పుడు వెంకటశాస్త్రి గారు అభినయంలో కలిగిన లోపాలు చూపించి, చతుర్బాణాలని అభినయంలో ఉపయోగించాలిగా, నువ్వు పంచబాణాలు ఉపయోగించి అందువల్ల అందువల్ల స్థలం మైలపడిందమ్మా. అందుచేత కళామ తల్లికి కలిగిన ఆ పేర్లు జా ఆ పేరును బట్టి దీనికి బుడియంగా అని అంటారు.
ఆమె అభినయ విద్యను కోటిపల్లి వాస్తవ్యులు విడియాల రామ్మూర్తి గారి వద్ద, సంగీతాన్ని మహోద్రాడ పద్మనాభం గారి దగ్గర, గొల్ల కలాపాన్ని భామా కలాపాన్ని ఆత్కూరి సుబ్బారాయుడి దగ్గర, కలాపంలో వేదాంత విద్యను జయంతి స్వామినాయన గారి వద్ద నేర్చుకుంది. కోనసీమలో గొప్ప ఆమె భామా కలాపం, గొల్ల కలాపం కచేరీలో నాట్యం మొదలైన విద్యలో కోనసీమలో మంచి పేరు ప్రఖ్యాతిని సంపాదించిన నట్టువల. రాజమండ్రి భారత సంస్కృత సభ, కాకినాడ సాహిత్య పరిషత్, మద్రాసు సంగీత నాటక అకాడమీ అలాగే మొదలైన అనేక సంస్థలు ఆమె ఉభయ విద్యా ప్రవీణ మద్దెల రాముడు. విజయనగర వాస్తవ్యురాలు మద్దెల రాముడు సంప్రదాయ కచేరీ నృత్య విద్యలు, కర్ణాటక విద్యలు ఆరితేరిన విద్వాంసుల. ఆమె తన విద్యలో ఒక్క విశాఖ మండమే మండలమే కాదు, ఆంధ్రదేశంలో అనేకమైన చోట్ల ప్రదర్శనలిచ్చి మెప్పు పొంది ఈమె నాయకురాలుగా ఎన్నో సంవత్సరాలు ఆ బాధ్యత నిర్వహించి ఎంతోమందికి విద్యాదానం చేసి అనేక మంది కలిగి ఆమె కళాకారుల్ని తయారు సంగీత నాటక అకాడమీ వారి ఉపకార వేతనం స్కాలర్షిప్తో ఆమె ఈనాడు జీవితం వెళ్ళబుచ్చుతూ ఉంది. మద్దెల రాముడు గారు ఇలా ఉంటారు. భామా కలాపాలు వాటిలో వాసికెక్కిన కొందరు జానలు. పందిరి వెంకటరత్నం. పందిరి వెంకటరత్నం జన్మస్థలం తూగోజీ మండపే. భాగవత సంప్రదాయాన్ని భాగవతుల రూపేణ ప్రచారం చేయడంలో కృష్ణా జిల్లాలో కూచిపూడి ఎంత ప్రఖ్యాతి పొందిందో, గోదావరి మండలంలో మండపేట కచేరీ నాట్యంలో, కర్ణాటక భామా గొల్ల కలాపంలో అంతటి సరస్వతీ పీఠం కాబట్టి శ్రీమతి పందిరి వెంకటరత్నం, వానపల్లి వీర్రాజు మొదలైన వాడు భామా కలాప గొల్ల కలాప విద్యను అనేకేళ్లుగా ఆంధ్రదేశంలో ప్రదర్శిస్తూ పంతొమ్మిది నలభైలో విజయనగర గజవాళ్ళు జరిగిన చెళ్ళపిళ్ళ వెంకటశాస్త్రి గారి సన్మాన సందర్భంలో వెంకటరత్నం సమయానుకూలంగా సన్మానింపబ ఈవిడ రేడియో ద్వారా ఎన్నో భామా కలాప ప్రదర్శనాలు ప్రదర్శనం చేసి ఆంధ్రప్రదేశ్ సంగీత నాటక అకాడమీ ఈమెను ఘనంగా సన్మానించింది.
నేను ఈ కళారాధనకు అంకితమయ్యా, నా జీవితం కళారాధనతోనే గడిపి తరిస్తా అని నృత్యనికేతన్ చేరినట్టు నటరాజ రామకృష్ణగా అరవై ఎనిమిది అక్టోబర్ నాట్యకళ సంచికలో శ్రీమతి జీవరత్నమ్మ అరవై ఎనిమిది ఆగస్టు ఇరవై రెండవ తారీఖున కీర్తిశేషులు. భామావేషంలో ధీమా చూపిన పులి. పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు తాలూకా కుమారదేవ గ్రామంలో మంచిరాజు వెంకట్రామరాజు గారే నియోగి బ్రాహ్మణుడు భామవేషం ధరించడంలో ప్రసిద్ధి. శిష్యుడు వల్లంపల్ల రామయ్య వల్లంపట్ల రామయ్య పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు తాలూకా బందపురంలో పిచుకకుంట్ల వారికి భామా కలాపాన్ని, గొల్ల కలాపాన్ని నేర్పారు. అలాగే భయ్యా పెదగంగాధరుడు, బండి చిట్టిలింగం, కేసి లక్ష్మీనారాయణ మొదలైనవ భామ వేషంలో సిద్ధహస్తులు. పదహారు సంవత్సరాల వయసులోనే లక్ష్మీనారాయణ భావవేషం అత్యద్భుతంగా వేసేవారు. వరంపురంలో పిచ్చుకొంటల బందపురం పిచ్చుకొండల వాళ్ళకి ఈ విద్యను నేర్పించడంలో విశేష కృషి సల్పినవాడు పిఎస్ఆర్ పోణంగి శ్రీరామ అప్పారావు గారి పితృపాదులైన పోణంగి రామమూర్తి గారు. అవి ఇవి అన్ని సోడిగాని కలాపం. వచ్చెర బాబు సోలిగాడు, ముక్కు మీద చుట్టాబొట్టు, నిక్కి నిక్కి చూసుకుంటూ వచ్చెర బాబు సోలిగాడు అంటూ ఈనాటి ఆంధ్రదేశపు పల్లెలలో దసరా ఉత్సవాల్లో, గొంతాలమ్మ పండగలలో ప్రదర్శించే విచిత్ర వేషాల్లో ఈ సోలిడిగాడి వేషం ప్రతి ముఖ్యం. సోలిగాడు వంకర డుంకర దుడ్డు కర్రతో ప్రవేశించే పిల్లలందరినీ హడలగొట్టి వేషధారణంతా హాస్యంగా ఉండేది. ముఖం నిండా సున్న బొట్లు, బొట్టుల మధ్య నల్ల చుక్కలు, నల్లగుడ్డ అంటగట్టిన తల ఒక ప్రక్కగా కాకి ఈకల కుచ్చుతో బిట్టుతో బెట్టు కుచ్చు పెట్టి, మొలకు గోచి పెట్టి, ఒక చేతిలో వంకర దుడ్డు కర్ర, మరో చేతిలో చింకి జోలె వేసుకొని గొంతాలమ్మ నృత్యాల్లో ఉన్నట్లు ఏదో ఒక మూల నుండి హఠాత్తుగా లేచి పిల్లలందరినీ హడలగొట్టి ప్రేక్షకులందరినీ ఒక అదుపులో ఉంచేవాడు. ఇదే ఈనాడు మనకు కనిపించే సోలిగాని వేషం. ఈ సోలిగాని తోడిగాడని, సోడిగాడని, సింగడని వేర్వేరు ప్రాంతాల్లో పిలుస్తూ ఉండేవాడు.
ఎలా ఉండేదో రూపం ఇది. బొమ్మలాట పాత్రలు కేవలం హాస్య పాత్రలు. సోడిగాడి పాత్ర అలా కాక కథానాయకుడిగా హాస్య పాత్రగా జీవిస్తాడు. సోడిగాడి పేరు
వస్తాను.
ఇక్కడ పెట్టే ఏమైందో.
వాటర్ బాటిల్ మర్చిపోయినామమ్మా. ఆ తలుపు తీసేయమ్మా, పర్వాలేదు. తలవద్దు. అయ్యో, ముందు పెట్టకే ఇది చొరబడి.
ఏంటి కరెక్ట్ వెళ్తే ఎలా ఉన్నారా?
రెండు పై మనం బుక్ చేయాలంట అక్కడికి వెళ్ళి.
నువ్వు బుక్ చేయొచ్చు.
ఫోన్లో బుక్ చేస్తుంటే అవటం లేదు నాకు.
ఆ, మరి చెప్పచ్చు.
అది అక్కడికి వెళ్ళి బుక్ చే ఇప్పుడు ఉండరు, రేపు ఉంటారు.
ఉంటారా వాళ్ళు? రేపు ఉంటారా?
అదే బుక్ చేస్తే రేపు వస్తుంది.